ప్రశాంతంగా ఉండే విజయనగరం కలవరపాటుకు గురవుతోంది. పేలుడు పదార్థాలు, వాటికి అవసరమైన పీవీసీ పైపు ముక్కలు, ఇతర సామాగ్రి కొని శనివారం ఐఈడీ తయారీకి ఉపక్రమించిన సమయంలోనే ఉగ్రవాద భావజాలం గల సిరాజ్ పై మెరుపు దాడి చేసి పట్టుకున్నారు. ఇదే విషయాన్ని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. అందులో అంశాలు ఇవి. విజయ్ స్టేడియానికి వెళ్లే రోడ్డులోని రాజానగర్ వద్ద పేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రి ఉన్న బ్యాగ్తో మోటారు సైకిల్పై సిరాజ్ అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండగా అదుపులోకి తీసుకున్నారు. జన సంచారం అధికంగా ఉన్న ప్రాంతంలో ఐఈడీ పేల్చేందుకు వచ్చానని విచారణలో వెల్లడించాడు. ఆన్లైన్లో పేలుడు పదార్థాలు ఏప్రిల్ 20, 26, 30వ తేదీల్లో సమీపంలోని ఉర్దూ పాఠశాల చిరునామా పేరిట వచ్చినట్లు గుర్తించారు. ఆ తరువాత 2 సిమ్ నెంబర్లు గల సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. పాస్వర్డ్తో వాటిని ఓపెన్ చేయించారు. అందులో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, సిగ్నల్, టెలిగ్రామ్ సామాజిక మాధ్యమ యాప్లు ఉండటంతో విస్తుపోయారు. అందులో సిరాజ్తో పాటు సమీర్ మధ్య పేలుడు పదార్థాల సేకరణ, ఉపయోగంపై సాగిన చాటింగ్ను పరిశీలించారు. సిరాజ్, సమీర్లను కస్టడీకి ఇవ్వాలని కోరుతూ విజయనగరం రెండో పట్టణ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్పై వాదనలు విన్న న్యాయాధికారి తీర్పును రిజర్వ్ చేశారు. దీనిపై ఇవాళ తీర్పు వెలువడే అవకాశం ఉంది. ఈ కేసులో లోతైన విచారణకు నిందితులను 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ న్యాయస్థానంలో వాదనలు వినిపించారు. పేలుళ్ల కుట్రపై నమోదైన కేసులో మరింత సమాచారం సేకరణకొచ్చిన ఎన్ఐఏ అధికారుల బృందం విజయనగరంలోనే మకాం వేసింది. దాదాపు 10 మంది అధికారులు బృందాలుగా విడిపోయి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పోలీసుల విచారణలో సిరాజ్ తన నేరాన్ని అంగీకరించినట్లు తెలిసిందే. బ్యాగ్లోని పేలుడు పదార్థాలు సహా మోటార్ సైకిల్ను పోలీసులు సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. సౌదీలోని అబూత్ ఆలెం అలియాస్ అబూ ముసాబ్ తనతో పాటు సమీర్కు తరచూ సిగ్నల్ యాప్ ద్వారా ఉగ్రవాద భావజాలాన్ని నూరిపోసేవాడని అంగీకరించాడు. అయితే ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ పరశురాం ఫోన్ ద్వారా అందిస్తారు. చెప్పండి పరశురాం.
రైట్, అయితే ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ పరశురాం ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పరశురాం, చెప్పండి.
గ్రేసి, ఎంతో ప్రశాంతంగా ఉండే విజయనగరంలో కలవరపాటు మొదలైంది. దీనికి సంబంధించి అక్కడ జరుగుతున్న ఉగ్రవాద కార్యకలాపాల కోసం ప్రజలు ఎంతో ఆందోళన అయితే చెందుతున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? సిరాజ్ అనే వ్యక్తిని హైదరాబాదు కౌంటీ ఇంటెలిజెన్స్ పోలీసులు మన శనివారం నాడు విజయనగరం విద్యుత్ స్టేడియం దగ్గరలో ఉన్న రాజానగర్ దగ్గరలో తన దగ్గర ఉన్న పేలుడు పదార్థాలతో పాటు రెడీ హ్యాండెడ్ గా పట్టుకోవడం అయితే జరిగింది. ఆ రోజు నుంచి ఉగ్రవాద కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పేసి విజయనగరం అయితే భయాందోళనలో ఉంది. ఈ సమయంలోనే ఉగ్రవాద భావాలు కలిగిన సిరాజ్ను ఆ రోజు అరెస్ట్ చేయడం అంటే ఆ రోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో అంశాలన్నీ విద్యుత్ స్టేడియానికి సంబంధించి అక్కడికి వెళ్ళి జనాలు ఎక్కువగా ఉన్న ప్లేస్ లో ఈ ఐఈడి బాంబును తయారు చేసి పేల్చడానికి ప్రయత్నించినట్టు ఒప్పుకున్న సిరాజ్. అయితే పోలీసులు విచారణ చేపట్టిన ఇంకా కొన్ని ఆసక్తికర విషయాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన దగ్గర నుంచి ఒక 2 సిమ్లు ఉన్న సెల్ ఫోన్ ని స్వాధీనం చేసుకున్నారు. ఆ స్వాధీనం చేసుకుని పాస్వర్డ్ ద్వారా ఓపెన్ చేసిన తర్వాత అందులో ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, తర్వాత దానికి సంబంధించిన టెలిగ్రామ్, సిగ్నల్ యాప్ లాంటి చూసి పోలీసులు అయితే విసిపోయారు. ఈ సిరాజ్ తో పాటు సమీర్ కూడా, హైదరాబాద్ లో ఉన్న సమీర్ కూడా అసలు వీళ్ళు ఎలా స్టార్ట్ చేస్తున్నారు దాని మీద దాని చాటింగ్ కూడా పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి పేలుడు పదార్థాలకు సంబంధించి ఆన్లైన్ ద్వారా గత నెల 20వ తారీఖు, 26వ తారీఖు, 30వ తారీఖున ఆన్లైన్ ద్వారా పేలుడు పదార్థాలు అయితే బుక్ చేసుకుని ఒక దర్గా దగ్గర ఉన్న ఉర్దూ స్కూల్ దగ్గర ఉన్న అడ్రస్ రావడం అయితే జరిగింది. అక్కడి నుంచి ఆ పేలుడు పదార్థాలు తీసుకొని విద్యుత్ స్టేడియం దగ్గరికి వెళ్ళి జనాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో ఈ బాంబును కాల్చడానికి, ఆ ఐఈడి బాంబు తయారు చేసి కాల్చడానికి సిద్ధంగా ఉన్నట్టు నేరస్తుడు సిరాజ్ ఒప్పుకోవడం అయితే జరిగింది. అయితే ఈ సిరాజ్ని సమీర్ను అరెస్ట్ చేసి విశాఖ సెంట్రల్ జైలు పంపడం జరిగింది. దీనికి సంబంధించి విజయనగరం 2వ పట్టణ పోలీసులు కోర్టును ఆశ్రయించారు. ఓ 7 రోజుల వరకు మాకు వాళ్ళిద్దరినీ కస్టడీకి ఇవ్వండి, ఇంకా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ కోర్టులో పిటిషన్ దాఖలపై నిన్న వాదనలు అయితే వినిపించడం జరిగింది. నిన్న జరిగిన వాదనలో కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ రోజు వెలువచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన విషయాల్లో ఇంకా పేలుళ్లపై కుట్ర నమోదు ఇవన్నీ జరుగుతున్న కారణంగా పోలీసులు సిరాజ్ను తన నేరాన్ని ఒప్పుకున్నప్పుడు అతను మోటార్ సైకిల్ ను, సెల్ ఫోన్ ను, అతని దగ్గర ఉన్న పేలుడు పదార్థాలని అన్ని స్వాధీనపరచుకొని స్టేషన్ లో పెట్టడం అయితే జరిగింది. వీళ్ళందరికీ ఇక్కడికి సౌదీ నుంచి అబూ సలే అలియాస్ అబూ ముసదా తనతో పాటు సమీర్కు తరచూ ఉగ్రవాద భావజాలాలను నూరిపోస్తూ ఉండేవాడు అని చెప్పేసి సిరాజ్ అయితే ఒప్పుకోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేసి వైజాగ్ సెంట్రల్ జైల్లో ఉంచడం అయితే జరిగింది. ప్రస్తుతం విజయనగరం రెండవ పట్టణ పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాళ్ళిద్దరిని 7 రోజులు కస్టడీకి ఇమ్మని చెప్పేసి, ఒకవేళ వాళ్ళిద్దరు పోలీసులు కస్టడీకి ఇచ్చినట్లయితే మరిన్ని కొత్త కోణంలో విజువల్ వచ్చే అయితే వివరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అసలు ఎక్కడి నుంచి జరుగుతుందని చెప్పేసి పోలీసులు అడుగుతున్నారు. అయితే కోర్టు అయితే నిన్న వాదనలు, ఇరుపక్షుల వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేసింది. ఈ రోజు తీర్పు వెలువడే అవకాశాలు ఉంది. ఒకవేళ కస్టడీకి ఇచ్చినట్టయితే ఇంకా కొత్త కోణంలో మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నది. Gracie.
Right, thank you Parashuram.